హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 28వ తేదీ ఆగస్టు 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 243 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 4000, మధ్య ధర 7789, గరిష్ట ధర 7889. ఆముదాలు మొత్తం 69 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4867, మధ్య ధర 6160, గరిష్ట ధర 6172. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 1740 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2079, మధ్య ధర 6000, గరిష్ట ధర 7109. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 241 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5805, మధ్య ధర 6129, గరిష్ట ధర 6130. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 6 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2169, మధ్య ధర 2169, గరిష్ట ధర 2350. కందులు మొత్తం 22 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2469, మధ్య ధర 5297, గరిష్ట ధర 5597. కందులు అంటే వడకలు మొత్తం 29 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2407, మధ్య ధర 2407, గరిష్ట ధర 2407. శనగలు మొత్తం 5 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2819, మధ్య ధర 2819, గరిష్ట ధర 2819. ఉల్లిగడ్డలు మొత్తం 3793 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 520, మధ్య ధర 739, గరిష్ట ధర 1149. ఎండుమిరపకాయలు, వరి ధాన్యం మరియు కొర్రలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మినుములు మొత్తం 47 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2519, మధ్య ధర 4689, గరిష్ట ధర 7149. సోయాబీన్స్ మొత్తం 5 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4039, మధ్య ధర 4039, గరిష్ట ధర 4039. సజ్జలు మొత్తం 5 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2610, మధ్య ధర 2610, గరిష్ట ధర 2610.
ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.